ఓం హ్రీం అనాథ వాహన సంస్కరణాయ నమః, దిక్కులేని మోపెడు సంతర్పణాయ నమః, దీని హుసేన్ సాగర్లో మోక్షం కల్పిస్తానాయ నమః. ఈ దెబ్బతో మనకు దరిద్రం వదిలిపోయిందనమా. ఈ బండి ఆయన
ఓయ్ ఆగు ఆగు, ఏమిటయ్యా ఇది?
ఎవరిదో అనాథ బండి అండి. దీనికి దహన సంస్కారాలు చేసేసి ముక్కలు ముక్కలుగా విరిచేసి హుస్సేన్ సాగర్లో కలిపేస్తాను.
ఇది అనాథ బండి ఏమిటయ్యా? ఇది నా బండి, నా బావమరిది నా కంట కట్టిన బండి. అదిగో సేమ్ నంబరు.
అవేమీ నాకు తెలియవండి. ఎవరో దీనికి తద్దినం పెట్టమన్నారు, పెట్టేస్తున్నాను. ఆపాలంటే ఓ 100 కొట్టండి.
100 కొట్టాలా?
అవును, అలాగే.
కళ్ళు మూయి 200 కొడతాను. ఈ అమ్మ కొడు బండికి పాడికి కూడా తద్దినం పెట్టేస్తావురా.
అబ్బో అమ్మో అయ్యో అయ్యో.
ఆ కుర్ర వేధవాళ్ళు దొరకాలి, వాళ్ళని చంపేసి వాళ్ళకి పెట్టేస్తాను తద్దినం. నా బండి అనాథ బండ, నా బండి అనాథ బండ. పంతులు గారు మమ్మల్ని క్షమించండి, ఏదో సరదాగా అల్లరి చేశాం, దీంతో పాటు 100 రూపాయలు కూడా పెడుతున్నాం, ఆశీర్వదించండి. మీ అమ్మ కడుపులు మాడ అలాగా ఉండండి.
అమ్మో.
అమ్మయ్యా, చూడలేదురా బాబు.
ఎవరండి? సెక్యూరిటీ. సెక్యూరిటీ అంటే అండి
మా ఆయన చెప్పినాళ్లే. అయినా మిమ్మల్ని చూస్తుంటే వడదెబ్బ తగిలిన పిచ్చుకల్లా ఉన్నారు. మీరేం సెక్యూరిటీ అయ్యా?
అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెత్తి అది
పరిగెత్తడం ఏంటి?
అదేనండి, దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి.
సర్లే, నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా. ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు, మామూలుగా చెప్తే చాలు.
అలాగే మేడం.
అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా?
మీరు ఉన్నారు కదా మేడం, అందుకనేమో.
ఇదిగో ఈ ఎటకారాలే వద్దు, నువ్వు కొంచెం ముందుకురా.
అటెన్షన్.
భూమికి బెత్తెళ్ళేవు, నువ్వు పోలీసేంది?
Recommendation candidate madam.
అనుకున్నానులే. కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది, మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి, పోండి.
Madam.
Hello, ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు.
ఇది చాలా సార్లు విన్న డైలాగే మాస్టారు. ఏమిటి ఈ రోజు జుట్టుకి రంగు వేసినట్టున్నారు?
అదేం లేదే.
బుకాయించకండి, గోద్రేజ్ హెయిర్ డయ్యా మీరు వాడేది? మీరు మామూలు ముసలాయన కాదు మాస్టారు.
నేను నీ మీద చేయి వేయకూడదు కదా?
Yes sir.
మనం బెస్ట్ ఫ్రెండ్స్ లా ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసుకోకూడదు కదా?
Yes sir.
మనం ముద్దు పెట్టుకోకూడదు కదా?
Yes sir.
మన మధ్య కనీసం 3 అడుగుల దూరం అయినా మెయింటైన్ చేయాలి కదా?
Yes sir.
మనం అమ్మా నాన్న ఆటాడుకోవచ్చు కదా?
Shut up sir. అయినా ఈ వయసులో మీకు ఈ రోగం ఏంటి?
Clever girl.
నాలో ఈ రోగం ఎందుకో తెలుసా? నేను ఆల్కహాల్ కానీ సిగరెట్స్ కానీ ఆడవాళ్ళని కానీ ముట్టుకోకపోవడం వల్ల.
అన్నీ అబద్ధాలే.
నిజం, నా పద్దాన్ని గడదా నాకు అసలు ఏం తెలీదు. అవును, నీ స్లీపింగ్ పార్ట్నర్ హైట్ ఎంత?
Don't talk rubbish. నేను అలాంటి దాన్ని కాను.
కోప్పడకు, నేను అడిగింది నీ మంచం గురించి. ఇంతకీ నీకు ఎలాంటి స్లీపింగ్ పార్ట్నర్ కావాలి? I mean భర్త.
మీకెలాంటి భార్య కావాలనుకుంటున్నారు అది ముందు చెప్పండి.
అమృత లాంటి అందమైన భార్య. పెళ్ళైన తర్వాతే నాకు ఎలాంటి భార్య కావాలో అర్థమైంది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. బహుశా చాలా మంది జీవితాల్లో జరిగేది ఇదేననుకుంటాను. గడిచిపోయిన గతం, పారేసుకున్న జీవితం కావాలన్నా మళ్ళీ తిరిగి రావు కదా.
మీరెప్పుడూ సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు మాస్టారు. అందుకే మీలో ఇంత విషాదం ఉందని ఎవరూ అనుకోరు.
ఎప్పుడు ఎందుకు నవ్వుతుంటానో తెలుసా? నవ్వకపోతే ఏడుస్తాన్న భయంతో. ఎవరికి చెప్పక.
మాస్టారు, మీకు ఈ వయసులో తోడు ముఖ్యం. భార్య కోసం పేపర్లో ప్రకటించచ్చుగా.
ఒకసారి ఆ పనే చేశాను. 50 ఉత్తరాలు వచ్చాయంటే నమ్ము.
మీతో గడుపుతుంటే కాలం తెలియదు మాస్టారు. నేను వెళ్ళాలి.
ఇదిగో జగన్నాథం, నీకు ఆ సూపరింటెండెంట్ ఉద్యోగం ఇప్పించినందుకు ఇప్పుడు దాకా నువ్వు చేయించింది ఏటయ్యా? కాకి బట్టలు వేసుకుని లాఠీ కరపుచ్చుకుని దొంగనాయన కొళ్ళ పొడిచావు అంతే కదా?
అవకాశం అనుకూలించకపోతే నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి.
నేను మాట చెప్తా, తలకాయలు దగ్గర పెట్టండి.
వారిని తగలయ్యా, మాట చెప్తానని అవుటు పేల్చినట్టు మా మొఖం దుంపుతావేటయ్యా, అపశకనం కూడాను.
ఇదిగో నా తుమ్మునట్ట తిట్టబాకయ్యా. అదెంత జయప్రదమైంది అంటే పెళ్లిళ్లలో ముందు నా చేత తుమ్మించుకుని ఆ తర్వాతే మంగళసూత్రం కట్టిస్తారు.
సర్లే, పల్లెటూరు నుంచి నిన్ను పనిగట్టుకు రప్పించుకుంది ఎలక్షన్ వ్యవహారంలో మాకు సాయంగా ఉంటావని కానీ నీ తుమ్ములు చరిత్ర చెప్పి మా మతి పోగొట్టావని కాదు. ఎందుకేటంటావు చెప్పు.
ఆ భీమరాజు గారిని నువ్వు బయటికి రప్పించలేకపోతే ఎలక్షన్లో నువ్వు చవరమైపోతావు. నిన్ను నమ్ముకున్న మేమంతా డెప్పు కొట్టించుకుంటాం. ఆ తర్వాత మనం అడుక్కోవాల్సింది ఓట్లు కాదు, సిప్ప చేత్తో పట్టుకుని సిల్లర.
ఆపోయి అపచక్ర మాటలు పెద్దగా పెద్ద చెప్పొచ్చావు కానీ దేవరాజు గారిని బయటికి రప్పించే పథకం నేను అప్పుడే జగన్నాథంతో చెప్పే ఉంచాను.
నాకు కూడా చెప్పు.
మరి ఇదిగో ఈ మత్తు మందు పుడ్లో కలిపి పెట్టేస్తే ఇది తిన్న జైలు కాపలా వాళ్ళంతా తొంగుంటారు. దాంతో భీమరాజు గారిని మనం బయటికి రప్పించేయచ్చు.
ఎండన్ గా ఉంది అవిడి.
వస్తానయ్యా సుందరం, ఇక అంతా నీ కృషి మీద ఆధారపడి ఉంది.
బాబాయ్ గారు
ఊరుకోవయ్యా, పెళ్లి కొడుకంటే ఎక్కడైనా సిగ్గుపడాలి గాని ఇలా బాధపడతారా?
బాధపడ్డం ఏంటండి, భయపడి చచ్చిపోతుంటేను.
సుందరం,
ఎందుకయ్యా అంతలా భయపడిపోతావు? మేమంతలేం.
ఎందుకు గోతులో దింపడానికా? మీ అందరికీ నా మీద ఎంత కక్ష కాకపోతే 25 ఏళ్లగా కాపాడుకొస్తున్న ఈ ప్రాపర్టీని ఇవాళ ఒక రాక్షసికి రాసి చేస్తారా?
సుందరం, తప్పదయ్యా, ఊరుకోవయ్యా. కడుపొచ్చిన ఆడదానికి నొప్పులు, పెళ్ళైన మగాడికి తిప్పలు తప్పవయ్యా. మేమందరూ పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
మీ సంగతి వేరు, నా సంగతి వేరు అండి.
అల్లుడు, అల్లుడు, జరిగిపోయిన పెళ్లికి బాధ్యాలు ఎందుకు? జరగవలసిన కార్యాన్ని గురించి ఆలోచించు.
ఏమండి, వీళ్ళకంటే సరే బుద్ధి లేదు, కనీసం మీరైనా ఓసారి ఆలోచించద్దు.
మా ఆవిడ చెప్పింది ఆచరించటమే కానీ ఆలోచించే అలవాట్లేదు. ముందు ముందు నీకే అలవాటైపోతుందిలే.
అబ్బా, ఎవరు లేరు. ఏటిది మెత్తగా ఉంది? అది కాదండి, శోభనం గదిలో పాలు తాగాలా నీళ్లు తాగాలా అని అడుగుదామని వస్తున్నాను, ఇంతలో మీరే. అబ్బా!
హాయ్ నాన్న, సినిమాకి వెళ్దామా సర్కస్కి వెళ్దామా?
నువ్వు దేనికంటే దానికేనమ్మా. భూమి మీద సుడిగాళ్ళు తిరుగుతున్నాయంటే దీనివల్ల.
సార్, మీ అమ్మాయి పెద్ద తిరుగుబోతండి.
అర్రర్రర్ర.
తిరుగుబోతంటే మీరు అనుకున్నట్టు ఆ టైపు తిరుగుబోతు కాదండి, గిరగిరా రంగుల రాట్నం తిరుగుతుంది చూడండి, అదండి.
ఈ మాట నేను కొట్టక ముందు చెప్పాలి. ఇది కడుపులో ఉన్నప్పుడు దీని అమ్మ ఫ్లయింగ్ సాసర్ చూసింది, అందుకే ఇది ఇలా తిరిగేది అయింది. నీ భాషలో తిరుగుబోతాయింది.
హాయ్ నాన్న, టిఫిన్ రెడీ, కాఫీ రెడీ, స్నానం చేస్తే వేడి వేడిగా తినొచ్చు.
అరే అమ్మ గిలగచ్చకాలి ఆగిపో ఆగిపో, తిరక్క. అరే తిరగ, ఆగిపో. అరే తిరగ ఇప్పుడు. అరే కదల, నీ చుట్టూ నువ్వు ఎప్పుడన్నా తిరగచ్చమ్మా. రేపు నీ బావ వస్తున్నాడు, ముందు నీ చుట్టూ తిప్పుకో.
హాయ్.
సార్, నేను ఒక మాట అడుగుతాను, మళ్ళీ కొట్టరు కదా?
అది నువ్వు పేలే పేలాపన మీద ఆధారపడి ఉంటది.
మీది మర్డర్లు చేసే ఫ్యామిలీ కదా, మీ అమ్మాయికి మంచి మర్డర్లు చేసేవాడి నుంచి పెళ్లి చేయొచ్చు కదా, ఉద్యోగం చేసే బావ నుంచి పెళ్లి చేస్తానంటారేంటండి?
ఒరే, నువ్వు ఎదవలా ఆలోచించావు, నేను ఎలల్లా ఆలోచించాను. మా వివేక్ ముత్తాత పెత్తపరిగల సుబ్బయ్య తీసుకో అమ్మా. తన బీరు ఫ్యాక్టరీ, ఊలు ఫ్యాక్టరీ, ఊళ్ళో సగం పొలం తన మునిమనవణ్ణి కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గింజలు ఇంకెట్టినామా రాసచ్చాడు. ఇప్పుడు దాన్ని కట్టుకుందనుకో, ఆస్తి మొత్తం దేనిదైపోద్ది. మన మర్డర్ల సెంటర్ ఏకంగా బీర్లు ఫ్యాక్టరీలు పెట్టేసుకోవచ్చు. శబాస్ అమ్మ, గలగచ్చుకెళ్తే బావ వచ్చేస్తున్నాడు, నువ్వు నిశ్చితార్థానికి రెడీ అయిపో. దా దా.